3 సంవత్సరాల చిన్నారికి పునర్జన్మనిచ్చిన వైద్యులు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని సతీష్ గ్యాస్ట్రో లివర్ ఆసుపత్రిలో 3 సంవత్సరాల చిన్నారికి ఆసుపత్రి వైద్యుడు గడిగొప్పుల సతీష్ చందర్ అరుదైన వైద్య చికిత్సను అందించారు. ఆ చిన్నారి కడుపులో నుంచి బటన్ బ్యాటరీని తీసి పునర్జన్మను ప్రసాదించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీరాంపూర్కు చెందిన సిరిపురం రాజ్ కుమార్, మౌనిక దంపతుల కుమారుడు ఆదిత్య బటన్ బ్యాటరీ మింగడంలో 2 నెలల నుండి ఇబ్బంది పడడంతో పాటు కడుపులో మంట, నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. దీంతో ఆ బాలుడిని గత 2 నెలల నుంచి పలు ఆసుపత్రుల్లో చూపించినా నయం కాకపోవడంతో సతీష్ గ్యాస్ట్రో లివర్ ఆసుపత్రికి తీసుకురాగా పరీక్షించిన వైద్యుడు సతీష్ చందర్ బాలుడికి ఎండోస్కోపీ చికిత్స చేయగా కడుపులో అల్సర్ ఉన్నట్లు గుర్తించారు. అల్సర్ ఉన్న భాగం వద్ద క్షుణ్ణంగా పరిశీలించగా బటన్ బ్యాటరీని గుర్తించి బయటకు తీశారు. ఇలాంటి కేసుల్లో సరైన సమయంలో గుర్తించుకుంటే ఆలస్యమైన కొద్దీ ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడతాయని, కానీ అదృష్టవశాత్తు బాబుకు ఏం కాలేదని, బ్యాటరీని బయటకు తీసి కడుపులో అల్సర్ నయం కావడానికి చికిత్సలు అందించామని వైద్యుడు తెలిపారు. తమ బాబుకు చికిత్సలు అందించి కాపాడిన వైద్యుడికి ఆ బాలుడి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. బాలుడి అనారోగ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించి శస్త్రచికిత్సలు చేసి కాపాడినందుకు గాను గ్యాస్ట్రోలివర్ వైద్యుడు గడిగొప్పుల సతీష్ని పలువురు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, బాలుడి కుటుంబ సభ్యులు అభినందించారు.
అట్లాంటి బ్యాటరీలు కూడా మా ఇంట్లో లేవు మరి.
అది నాకు తెలిసి వాచ్ అది.
వాచ్ అది. వాచ్ ఉంటాయి, కార్ బ్యాటరీలు ఇట్లా ఉంటాయి. కారు బొమ్మలు బొమ్మలు ఉంటాయి.
సరిగా ఎక్కడియో కానీ.
తీసినాక మాత్రం ఆయన ఈ గుటక అంటే ఇప్పుడు ఫుడ్
ఏం ఇబ్బంది లేదు. అన్నం తింటాను, ఏడుతాడు మంచిగా. నాకు ఆకలి అవుతుంది, నాకు ఏమైనా ఉన్నాయా, నాకు ఏమైనా ఉన్నాయా అని అన్ని వెనకలాడతాను. ఇప్పుడు నాకు ఇది కావాలని ఏడుతాను ఖచ్చితంగా. ఇప్పుడు మేము అన్నం తినాలంటే మా ఇంట్లో నలుగురే ఉన్నాం. ఈయన ఒక్కరు ఎత్తుకొని బయటికి పోతేనే మేము అన్నం తింటాను. అంటే ఆయన ఏడవంగా మనం తినలేం కదా, ఖచ్చితంగా కావాలంటాడు. ఆడికైనా కానీ ఉప్మా పలుచగా చేసి తినిపించింది అత్తమ్మ. మంచి ఇంకో కొంచెం అయితే భయపడి ఇంకో కొంచెం ఏమని ఎడతాను, నాకు ఆకలి అవుతుంది, నాకు ఇప్పుడు కావాలంటాను. కానీ ఇక్కడికి వచ్చి అంటే నా కొడుకు సేఫ్ అయ్యాడు, లేకుంటే ఏమయ్యేది కూడా తెలియదు. మస్తు భయం అయింది. ఫస్ట్ మంచిగా తింటాడు, ఇప్పుడు అదే పని ఇక. 2 నెలల కొంటే అదే పని. మళ్ళీ తీసుకొచ్చిన 10 డేస్కు, 10 డేస్కి మళ్ళీ తీసుకొస్తే కడుపు నొస్తుంది అంటాడు సార్ అన్నాక సారు స్కానింగ్ పంపించిండు. స్కానింగ్లో ఏం రాలేదు తీస్తే. ఇక మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ ఇది నాతోటి కాదు అని ఈ సార్ దగ్గర పంపించిండు, చెవి ముక్కు గొంతు సార్ దగ్గర. పంపించిన తర్వాత ఆ సార్ చూసిండు, నోట్లో ఇన్ఫెక్షన్ అయిందమ్మా, ఈ మెడిసిన్ వాడుర్రి అన్నాడు. అంటే
అవును. నమస్కారం అండి, నేను doctor Satish, medical gastroenterologist, Satish Gastro and Liver Hospital, Mancherial నుంచి.
ఈ పిల్లవాడు 3 సంవత్సరాల బాబు, శ్రీరాంపూర్ నుంచి. ఈ బాబు గత 2 నెలల నుంచి మింగనీకి ఇబ్బంది అండ్ చెస్ట్లో టైట్నెస్ అని చెప్తున్నాడు. వివిధ డాక్టర్లను, లోకల్ డాక్టర్లను కలిశాడు. బట్ మందులతోని రిలీఫ్ లేదని ఒక డాక్టర్ గారు నా దగ్గర పంపించారు. నాకు అనుమానంగా అనిపించి ఈ చెస్ట్లో టైట్నెస్, మింగనీకి ఇబ్బంది ఇవన్నీ కూడా ఈసోఫాగస్ సిమ్టమ్స్ అన్నట్టు, అంటే ఆహారవాహిక ఇబ్బంది. నేను ఎండోస్కోపీ డౌట్ వచ్చి ఎండోస్కోపీ వేశాను. ఎండోస్కోపీలో ఈసోఫాగస్ మధ్యలో పెద్ద అల్సర్ ఉందండి. అల్సర్ వెనకాల ఇంకా క్షుణ్ణంగా చూస్తే అల్సర్ వెనకాల ఒక కాయిన్ టైప్ ఫస్ట్ కనబడుతుండే. కానీ ఇంకా నిష్ణాతంగా లోపల వెళ్ళిస్తే బ్యాటరీ లాగా ఉందండి. అది తీశాను. బట్ సేఫ్గానే బ్యాటరీ బయటికి తీయగలిగాము. బట్ అక్కడ పెద్ద అల్సర్ ఫామ్ అయింది. ఎందుకంటే ఇది లార్జ్ ఆల్మోస్ట్ 2 మంత్స్ బ్యాక్ ఆ బ్యాటరీ మింగాడు. ఆ బ్యాటరీ యొక్క రసాయనాలు బయటికి రిలీజ్ అయ్యి అవి మన ఈసోఫాగస్ పైప్ను డ్యామేజ్ చేసి అల్సర్ లాగా ఫామ్ అయిందండి. ఇందులో ఇంత పెద్ద అల్సర్ రానికి, అంత పెద్ద ప్రాబ్లం రానికి కారణం ఏంటంటే లాస్ట్ 2 నెలల నుంచి ఆ రసాయనాలు రిలీజ్ అవుతూ డ్యామేజ్ చేశాయి. మనం ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఇటువంటి బ్యాటరీలు కానీ ఈ వస్తువులు పిల్లలు మింగినప్పుడు మనం ఇమీడియట్గా ఎండోస్కోపీ చేసి తీయగలిగితే ప్రమాదం ఏముండదు. బట్ ఈ పిల్లల్లో ఇన్ని రోజులు బ్యాటరీ ఉండేసరికి ఇబ్బంది ఎక్కువైంది. ఆ అల్సర్ ప్రాబ్లం ఎక్కువ ఉండి ఇన్ని రోజుల నుంచి ఆయనకి ఇబ్బంది ఎక్కువ ఉండండి. ఇటువంటి ప్రాబ్లం కొన్నిసార్లు డేంజరస్ కూడా, ప్రాణాంతకం కూడా మారుతాయి. అది ఆ బ్యాటరీ అల్సర్ ఎక్కువ తినేసి.